Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సోమవారం మధ్యాహ్నం నుంచి కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్ వరద ప్రాంతాలలో పర్యటించారు. ఈ పరిశీలనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో పాటు జిల్లా కలెక్టర్ షాన్మోహన్, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, జిల్లా పంచాయతీరాజ్ డైరెక్టర్ కృష్ణతేజ, మైలవరపు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ఎన్ వర్మ, జనసేన నాయకులు మర్రిరెడ్డి శ్రీనివాస్, బీజేపీ నాయకులు కృష్ణమరాజు అధికారులతో కలిసి గొల్లప్రోలులోని జగనన్న కాలనీలోని పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన కాలనీలోని ప్రజలతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాను ఉద్దేశించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు.
లేదంటే స్థలాలు ఇచ్చేయడాలు, ఆక్రమణలో గురై ఇదంతా పరిస్థితి. అలాగే దీనికి సంబంధించి పొలాల గట్ల మీద దాదాపు ఇది ఎవరు చెప్తా ఉన్నారు నాకు రెండు లారీల ఏరియా రోడ్డు ఇది ఎన్క్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు. అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా ఉన్నారు. మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి, బ్రిడ్జ్ కావాలి. ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఈ వరదలు తగ్గగానే దీన్ని వార్ ఫుటింగ్ లో చేయించాలని చెప్పి కలెక్టర్ షణ్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇదే ఇదేంటంటే ఇది మనం ముందున్న ఇదేంటంటే ఇప్పుడు ఎవరు చేశారు, ఏం చేశారు, ఇది అది మేము పొలిటికల్ గా మేము మాట్లాడుకుని మీకు తెలియజేస్తాను. కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఆ ఎంత ప్రిపరేషన్ ఉంది, ఇన్ఫాక్ట్ వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాలకే ముంపు ముంపు గురైనాయి. అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లలోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాము, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాము. ఇవన్నీ ఒకసారి వరద ముంపు తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కారం దిశగా, వీటికి శాశ్వత పరిష్కారాల దిశగా అడుగులేస్తాం.
సార్, ఇప్పుడు ఏలేరు అనేది వరదాయిని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇవాళ దుఃఖదాయనిగా మారింది. మొత్తం మునిగిపోతున్న పరిస్థితి. గత ఐదేళ్లలో కనీసం పొడికి కానీ ఏ పని చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణ కూడా మీరు కూడా మాట్లాడారు.
అంటే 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 అసలు నేను అనేది ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టింది. గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు కాలువలు పూడికలు తీయాల, నిజం ఏం చేసేట వేసి వీళ్ళ అంటే ఇదంతా నాకు ఇప్పుడు ఎందుకు ఎందుకంటే ఇప్పుడు దీన్ని పొలిటికల్ రెటారిక్ గా కానీ లేకపోతే వైసీపీని తిట్టడానికి వేదిక చేసుకోలేదు. దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి, వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలంకషంగా మీకు వివరిస్తాను. ఇదిగోండి.